ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకద్వీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవం బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం సిద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీం జయలక్ష్మీం సరస్వతీం శ్రీలక్ష్మీం వరలక్ష్మీ చ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశౌ పాశమభీతిముద్రాం కరైర్వహంతిం కమలాసనస్తాం బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే గౌరీ నారాయణే నమోస్తుతే. KSK home channel ప్రేక్షకులకందరికీ నా శుభాభివందనములు. మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ పిల్లలు ఎప్పుడు కూడా ఆయురారోగ్యములతో, ఐశ్వర్యాలతో ఉన్నత చదువులను ఆస్వాదించి మంచి మంచి ఉద్యోగాలను సాధించి ధనానికి ధాన్యానికి లోటు లేకుండా మీ ఇల్లు కూడా ఎప్పుడు కూడా చాలా సస్యశ్యామలంగా ఆరోగ్యవృద్ధి, ఆయుష్యవృద్ధి, అభివృద్ధి చెంది మీరందరూ కూడా చాలా ఆనందదాయకంగా ఉండాలని చెప్పేసి నేను మీకు ఈ వీడియో రూపంలో మీకు చేయబడుతుంది. చాలామంది అనుకుంటారు, అయ్యా మా ఇంట్లో ఎంత సంపాదించినా డబ్బులు నిలవడం లేదు, ఏంటి మా పరిస్థితి ఏంటి అని చెప్పి చాలామంది కూడా నా దగ్గరికి వచ్చి అడుగుతుంటారు. ఈ దీనికి పరిష్కారం ఏమన్నా ఉందా? లేకపోతే లక్షలు సంపాదించినా తీరా నెల వచ్చేటప్పటికి మళ్ళీ రేపేంటా అని చెప్పి ఆలోచనలో ఉంది. ఈ బాధ నుంచి విముక్తి చెందడానికి, లక్ష్మీ స్థిర నివాసమై ఉండడానికి ఏదైనా ఒక సులభమైన మార్గం నాకు చెప్పి చెప్పండి స్వామి అని చెప్పి చాలామంది అడుగుతుంటారు. దానికి ఒక చిన్న పరిష్కారం చెప్తాను. మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో మీరెంతో ఆనందంగా విని మీ కుటుంబమంతా కూడా ఆరోగ్యములతో ఆయుష్యాలతో తులతూగాలని చెప్పేసి నేను మీ KSK home channel ప్రేక్షకులందరూ కూడా, వీక్షించే ప్రేక్షకులందరూ కూడా, మీరందరూ కూడా ఈ చిన్న రెమెడీని పాటించి మీరు మంచి ఉన్నత స్థానాన్ని చేరాలని చెప్పేసి నేను మీకు చెప్పబడుతుంది. చాలామంది అడుగుతుంటారు, అయ్యా మాకు ఈ కష్టాల నుంచి విముక్తి చెందడం ఏంటి? మా ఇంట్లో నలుగురు జాబులు చేస్తున్నారు, నలుగురు చాలా వరకు డబ్బులు తీసుకొచ్చి పెడతారు, నెల వచ్చేటప్పటికి అనారోగ్య రూపంలో కానీ ఏదో ఒక రూపంలో ఆ డబ్బంతా కూడా వృధా ప్రయాసగా ఇక తీరా చూస్తే ఆ డబ్బే మాకు కనపడడం లేదు అని చెప్పి చాలామంది అడుగుతుంటారు. మీకు ఒక చిన్న ఉన్నతమైన మంచి ఉచితమైన ఒక చిన్న సలహా మీకు నేను చెప్తున్నాను. మీరందరూ కూడా ఆలోచించి ఆనందించి చక్కటి మంచి ఉన్నత స్థానానికి చేరాలని చెప్పేసి ఈ విధమైన మీకు చెప్తున్నాను. కేఎస్కే హోమ్ ఛానల్ ప్రేక్షకులంతా కూడా మీరంతా కూడా ఆనందంతో ఐశ్వర్యంతో వృద్ధి చెంది మీరందరూ కూడా బాగుండాలని చెప్పేసి ఈ చిన్న రెమెడీ చెప్తున్నారు. మీరందరూ కూడా పాటించినట్లయితే చాలా బాగుంటుంది. మీరు ఒక మంగళవారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ ఉప్పు దీపాన్ని పెట్టినట్లయితే మీరు మంచి ఆరోగ్యంతో మీరు చాలా వరకు బాగా ఉంటారు. ఈ ఉప్పు దీపం వచ్చేసి మనము చక్కగా దానికి కావాల్సింది ఏంటంటే ఒక్క చక్కటి ఈ పేపర్ ప్లేట్లు ఇన్ని కాదు, మంచి ఇస్తరి ఆకుతో కుట్టిన ఇస్తరిని తీసుకోండి. దాంట్లో గళ్ళ ఉప్పు, సాల్ట్ పోయకండి, గళ్ళ ఉప్పు తీసుకోండి. ఎవరు ఆ ఉప్పు ఏంటే ఆమె సముద్రరాజతనయాం లక్ష్మీ అమ్మవారి జన్మస్థానం, ఆ జన్మస్థానంలో పుట్టిన ఆ ఉప్పును తీసుకొచ్చి చక్కగా ఆ ఉప్పును ఆ ఇస్తర్లో పరిచి చక్కగా స్వస్తిక రూపంలో కానీ ఓంకార రూపంలో కానీ లేకపోతే అష్టదళ రూపంలో కానీ ఒక ముగ్గును దాంట్లో చిత్రీకరించండి. ఆ ముగ్గును వేసి ఒక మట్టి ప్రమిదలు తీసుకోండి. చాలామంది ఒక్కడే పెడుతుంటారు. ఆ ఒక్కడి పెట్టడం చాలా తప్పు. ఎప్పుడు పెడతారంటే మరణం సంభవించినప్పుడు మన తల కింద పెడతారు. అది చాలా తప్పు. ఒక్క దీపాన్ని పెట్టకూడదు, ఒక్క దీపం ఉండకూడదు. ఎప్పటికి కూడా రెండు ప్రమిదలు మనం తీసుకోవాలి. ఆ ప్రమిదలను చక్కగా గోమయంతో చక్కగా దాన్ని వాటికి పుయ్యండి. గోమయంతో కానీ గోపంచకముతో కానీ అలా చేసినట్ల వల్ల కొన్ని దోషాలు ఏదైనా ఆ కుమ్మరివాడు ఏదన్నా చేసిన దోషాలన్నీ కూడా హరించి వెళ్తాయి. చక్కగా పూసి చక్కగా పసుపుతో అలంకరించి చక్కగా దానికి బొట్లు అలంకరించి దాంట్లో పెట్టేసి, మీరు చాలా వరకు నేను చెప్తుంటాను, మూడు రకాల నూనె కానీ ఐదు రకాల నూనె కానీ తీసుకున్నట్లయితే మంచి వృద్ధి, మంచి పంచజ్ఞానం. పంచము అంటే ఐదు, ఐదు చేత మనకు మంచిగా వృద్ధిలోకి వస్తుంది. అలాంటిది మనం చేసినట్లయితే చాలా బాగుంటుంది. ఐదు రకాల నూనెలతో మనం చేయాలి. ఐదు రకాల నూనెలు చెప్పారని చెప్పి సన్ఫ్లవరు, శనగ నూనె అవన్నీ వాడకండి. మనము మంచి అష్టదళ కొన్ని చాలా వరకు చెప్తున్నాయి, అష్ట అష్టదళ ఈ నూనెలు ఉన్నాయి, అష్టమూలిక తైలం ఉందని చెప్పి చాలా వరకు చెబుతూ ఉంటారు. అలాంటివి తీసుకోండి. విప్ప తైలం తీసుకోండి, నువ్వుల నూనె తీసుకోండి, ఆవు నెయ్యి తీసుకోండి, ఆముదం తీసుకోండి. ఇవన్నీ కూడా చాలా వృద్ధి పొందే ఆయిల్లు. ఐదు రకాల నూనెలతో చక్కగా ఆ ప్రమిదలో పోసి ఒక్క వత్తి వేయకండి. సాధ్యం త్రివర్తి సంయుక్తం వన్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం త్రిమిరాపహ.
భక్త్యాదీపం ప్రజశ్చామి దేవాయ పరమాత్మనే. మనము త్రిగుణాకృడైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు, అలాంటి త్రిగుణారూపమైన మూడు ఒత్తులను దీపంలో వెయ్యండి. చాలామంది మూడు ఒత్తులు వేయకూడదు కదండి అని చెప్పి చాలామంది అంటారు, కానీ చాలా తప్పు. ఎప్పటికైనా మంత్రంలో ఉంది సాధ్యం త్రివర్తి, మూడు ఒత్తులు వేయమని చెప్పి శాస్త్రమే చెప్పింది. అలాంటప్పుడు మనం పాటించడానికి తప్పే ఉంటుంది. అలాంటప్పుడు మూడు ఒత్తులను చక్కగా దాన్ని అలంకరించుకొని చక్కగా దీపం ముట్టించేసి నీకు చేతనైనంత వరకు కాస్త ద్రాక్ష, ఎండు ద్రాక్ష ఉంటుంది, ఆ ఎండు ద్రాక్షను నైవేద్యం పెట్టి చక్కగా అలంకారాలతో పుష్పాలతో అలంకారం చేసుకొని చక్కగా అమ్మవారి దగ్గర ఆ దీపం దగ్గర లక్ష్మీ అష్టోత్తరాన్ని చెప్పి చక్కగా అప్పుడు అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. ఏమనయ్యా అంటే, అమ్మా స్థిరలక్ష్మి, స్థిరలక్ష్మి ధాన్యలక్ష్మి సంతానలక్ష్మి సౌభాగ్యలక్ష్మి అష్టలక్ష్మీ దేవత మమ గృహం ఆవాహయ. తల్లి నువ్వు నా ఇంట్లో స్థిరంగా ఉండు, విజయాన్ని చేకూర్చడానికి విజయలక్ష్మి ఉండు, శౌర్యాన్ని చూపించడానికి శౌర్యలక్ష్మి అయి నా ఇంట్లో చూపించు తల్లి అని చెప్పేసి అమ్మవారిని ఆనందదాయకంతో మనం ఎంతో ఆనందంతో అమ్మవారిని మనం చేసుకున్నట్లయితే ఆ అమ్మవారు ఆనందంతో చాలా వరకు మన ఇంట్లో స్థిర నివాసిగా ఉండి చక్కగా ఆనందంతో వర్ధిల్లుతుంది. అలాంటి అమ్మవారిని మనం చేసినందువల్ల చక్కగా మన ఇల్లు వృద్ధి చెందుతుంది. అలాంటి దీపాన్ని మీరు ముట్టించుకోండి, మీ ఇంట్లో కొన్ని సమస్యలు నెరవేరి మనము మంచి పురోగాభివృద్ధి ఉంటుంది. అది ఒక శుక్రవారం కానీ మంగళవారం కానీ, నువ్వు ఇన్ని వారాలు చేస్తానని ఐదు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ పదిహేను కానీ ఇరవై ఒక్క వారాలు నువ్వు చేసినట్లయితే నీ ఇంట్లో సమస్యలన్నీ కూడా పారద్రోలి అమ్మవారు స్థిర నివాసి అయి ఉంటుంది. అందుకే అమ్మవారిని ఎప్పుడు కూడా మనసా వాచ కర్మణ అమ్మవారిని ఎప్పుడైతే ఇష్టంగా మనం చేస్తామో, చాలా వరకు ఇష్టం లేనిది ఏదీ ఉండదు. అమ్మవారిని మనం చేస్తున్నాం, చాలా మందికి శ్రద్ధగా చేస్తున్నాం, అబ్బా ఎప్పుడైపోతుందా, పది నిమిషాల్లో అయిపోతుందా, ఇరవై నిమిషాల్లో అయిపోతుందా ఏంటి అని చెప్పి చాలా వరకు అనుకుంటారు. అలా ఉండకూడదు. ఎప్పుడు కూడా అమ్మవారికి ఇష్టంతో చేయాలి. ఇష్టంతో చేసినప్పుడు ఇష్టే కష్టే ఫలి. మనం చేసిన ఫలంతంలో అమ్మవారు కూడా ఇష్టంగా ఈడు ఇంత నన్ను ఆనందంగా స్వీకరిస్తున్నాడు, అలాంటప్పుడు వాడి ఇంట్లో నేను ఉండాలి అని చెప్పేసి అమ్మవారు వస్తుందట. అందుకనే అలక్ష్మి ఉండకూడదు, లక్ష్మీదేవి ఉండాలి. అలక్ష్మి అంటే జ్యేష్ఠాదేవత, జ్యేష్ఠాదేవత వెళ్ళిపోయి మనకు లక్ష్మీదేవి రావాలి. అలాంటప్పుడు మనం చేసుకున్నట్లందువల్ల చాలా ఆనందదాయకంగా ఉంటారు. అందుకని మీరంతా కూడా పొద్దున్నే ప్రాతకాలాన లేచి, ఎప్పుడు ప్రాతకాలం అంటే ఇందా చాలా వరకు నేను ప్రాతకాలం మీకు చెప్పాను, సూర్యుడు ఉదయించక ముందు లేచే కాలాన్నే ప్రాతకాలం అంటారు. ఎప్పుడైతే లేస్తారో ఆ ఇల్లు ఇంటి ముందంతా కూడా గోమయం అంటే ఆవు పేడతో అలికి చక్కటి రంగవల్లులతో ముగ్గులు వేసి చక్కగా ఆ దానిలో కాస్త చక్కటి పూలు పసుపు కుంకుమ వేసినట్లయితే అమ్మవారిని మనం స్వాగతిస్తున్నట్లు, లక్ష్మీదేవి కూడా ఆహా ఇలాంటి ఇంట్లో నేను వెళ్ళాలి అని చెప్పేసి ఆనందంలో ఉండాలి. అలాంటప్పుడు ఎప్పుడు కూడా ఏ స్త్రీ కూడా ఇంట్లో ఏడవకూడదు. ఏడ్చిందట్లయితే ఆ లక్ష్మి ప్రారంభం, లక్ష్మీదేవి వెళ్ళిపోయి అలక్ష్మి ఇంట్లోకి ప్రవహిస్తుందట. అందుకని స్త్రీని ఎప్పుడు కూడా బాధ పెట్టకూడదు. స్త్రీ ఎప్పుడు కూడా ఆనందంతో చక్కగా నిండు ముత్తైదులాగా, ముత్తైదు అంటే చక్కగా పూలు పెట్టుకోవాలి, చక్కగా కుంకుమ పెట్టుకోవాలి, నుదుటిలో కుంకుమ. సౌభాగ్యవతి అయిన స్త్రీ ఆ ఇంట్లో ఎంతో సౌభాగ్యంగా ఉంటుందో ఆ ఇల్లు ఆనందదాయకమని చెప్పి చెప్పబడుతుంది. ఆ పిల్లలు కానీ మంచి వృద్ధులకు వస్తారు. చాలామంది అంటున్నారు, అయ్యా మా పిల్లలు ఇప్పుడు తొమ్మిదేండ్లు లేవు, మా మాట వినడం లేదు, వాళ్ళకి ఇష్టం వచ్చినట్లే ప్రవర్తిస్తున్నారు ఏంటి అంటారు. కానీ మనం చేసే కొన్ని కొన్ని అనార్థాల వల్లనే పిల్లలు కూడా అలా తయారవుతున్నారు. అందుకని మనము సుభిక్షంగా మనం ఆనందంగా మనం చేసుకున్నట్లయితే మనము చాలా వృత్తిపరంగా కానీ వ్యాపారపరంగా కానీ అన్నిట్లో కూడా మంచి వృద్ధి చెంది మంచి మంచి ఉన్నతోన్న స్థానాన్ని చేరతామని చెప్పి చెప్పబడుతుంది. అందుకని ఉప్పు దీపం పెట్టినందువల్ల అమ్మవారు మనకు చాలా సాక్షాత్కారమై మన ఇంట్లో నిలువై ఆ అమ్మవారు స్థిరలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, అష్టలక్ష్మి స్థిర నివాసమై ఉంటుంది. మనకు ధైర్యాన్ని చేకూరుస్తుంది, మన కష్టాలను పోగొడుతుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది. అలాంటిది ఈ దీపం ముట్టించినందువల్ల ఇవన్నీ కలుగుతాయని చెప్పి మీ ప్రేక్షకులకు అందరికీ కూడా చెప్పబడింది. ప్రేక్షకులందరూ కూడా ఈ చక్కటి అవకాశాన్ని వినియోగించుకొని మీరు మంచి పురోగాభివృద్ధి చెంది మంచి దినదినాభివృద్ధిగా చెందాలని చెప్పి నా హృదయపూర్వకంగా మీకు చెప్పడమైంది. హరి ఓం, స్వస్తి.